అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, కర్కాటక రాశి వారికి సంక్రాంతి నుంచి ఎలాంటి ఫలితాలు వస్తాయి, శని దోషం నుంచి విముక్తి కలిగింది, ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతాయో ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. జ్యోతిష్యం ప్రకారం కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో అనేక రంగాలలో సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడితో పాటు గురుగ్రహాల ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. అంతేకాకుండా రాహుకేతుల ప్రభావంతో ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కర్కాటక రాశివారు శారీరకంగా మానసిక ఒత్తిడి నుంచి కూడా మంచిగా ఉపశమనం పొందుతారు. ఏడాది ప్రారంభంలో కుజుడు ప్రభావం ఉంటుంది. మరోవైపు శనిదేవుడు కుంభం నుంచి మీనలోకి వెళ్ళడం వల్ల ఈ రాశివారికి శనిదోషం నుంచి విముక్తి లభిస్తుంది. ఈ సందర్భంగా ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్య, కెరీర్ పరంగా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో కెరీర్ పరంగా ఎలాంటి ఫలితాలు వస్తాయి చూస్తే, ఈ రాశి నుంచి శనిదేవుడు 8వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే మార్చి తర్వాత శనిదేవుడు మీనరాశిలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారికి శని సాడే సతి నుంచి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో కర్కాటక రాశివారు కష్టానికి తగిన ఫలితం పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలే వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్లు పొందే అవకాశం మెరుగ్గా ఉన్నాయి. గతంలో ఉండే సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఆర్థిక పరంగా ఈ రాశి నుంచి శనిదేవుడు 9వ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ కర్కాటక రాశి వారికి శని కంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ భారీ ఆర్థిక ప్రయోజనాలే పొందుతారు. అంతేకాకుండా ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలు తిరిగి పొందవచ్చు. దీంతోపాటు గురుగ్రహం ప్రత్యేక అనుగ్రహం వల్ల మీరు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. అలాగే కర్కాటక రాశి వారి ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే కుజుడి ప్రభావంతో ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక కర్కాటక రాశి వారి ప్రేమ జీవితంలో నూతన ఈ సంవత్సరంలో అనుకూలంగానే ఉంది. ఈ కాలంలో కొన్ని వివాహ ప్రతిపాదికలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ సమయంలో వీరు చాలా సహనంతో కూడా ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలపరుచుకోగలరు. మీ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మే తరువాత గురుడు 12వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల అద్భుత ప్రయోజనాలు పొందుతారు. ఇక కర్కాటక రాశి వారు ఈ సంవత్సరంలో వ్యాపార రంగంలో శుభ ఫలితాలను పొందుతారు. కొందరు వ్యక్తుల సాయంతో పెద్ద పెద్ద ఆర్డర్లు, పెద్ద పెద్ద ప్రాజెక్టులను పొందుతారు. దీంతోపాటు కొత్త వ్యాపారం ప్రారంభించడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం మెరుగ్గా ఉంది. గురుడు 12వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అవకాశాలు కూడా లభిస్తాయి. కొత్త అవకాశాలు మరిన్ని లభిస్తాయి.
ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ప్రయోజనాలు, లాభాలు కలుగుతాయి. శనిదేవుడు ఆశీస్సులతో మీ వ్యాపారం మెరుగుపడుతుంది. మీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది. ఇక ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో కొంచెం శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుంచి శనిదేవుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా మొదటిది 6 నెలల ఒత్తిడి, అలసట ఇలాంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా గురుడు మే మాసం తర్వాత 12వ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకునేందుకు బాగా ప్రయత్నించాలి. ఇక కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో విద్యారంగంలో మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాలలో ప్రవేశాలు పొందుతారు. మే తర్వాత గురుడు 12వ స్థానంలో ప్రవేశించడం వల్ల పరిస్థితి కొంత బలహీనంగా మారతాయి. మరోవైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మే తర్వాత కేతువు 2వ స్థానంలో ఉండటం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంచెం గందరగోళంగా మారుతుంది. ఇక కర్కాటక రాశి వారికి వైవాహిక జీవితం ఎలా ఉంటుందంటే జీవితంలో సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ప్రేమ వివాహం కోసం ప్రయత్నించే వారి కోరికలు నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్ద సమస్యలు ఉండకపోవచ్చు, కానీ అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ఇక కర్కాటక రాశివారు 2025 సంవత్సరంలో కొంచెం ఖర్చులు అధికంగానే ఉంటాయి. వ్యక్తిగత విషయాల కొరకు, కుటుంబ అవసరాల కొరకు, ప్రయాణాల కొరకు ధనం ఖర్చు చేస్తారు. అలాగే వాక్స్థానంలో కేతు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలు కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాలు ఎందు కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీరు చేసే పనుల ఎందు కొంచెం చికాకులు ఉండటం వల్ల కర్కాటక రాశి వారికి 2025వ సంవత్సరంలో కోపం, ఆవేశం, అలాగే వాక్వాదం కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత వరకు ప్రతి పనిని కూడా శాంతంగా వ్యవహరించడం మంచిది. ఎక్కువగా మౌనంగా ఉండటం అనేది మరింత మంచిది. ఇక కర్కాటక రాశివారు మంచి శుభ ఫలితాల కోసం ఈ సంవత్సరంలో సోమవారం శివారాధన చేయటం చాలా మంచిది. శనివారం రోజు విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహార సూత్రాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఇలా చేయడం వల్ల ఎక్కువగా ఏదైనా అడ్డంకులు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక జనవరి మాసంలో కర్కాటక రాశి వారికి కొంచెం మధ్యస్థ ఫలితాలే ఉంటాయి. గతంలో నిలిచిపోయిన ఏదైతే పనులు ఉంటాయో వాటిని పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా ఉంటాయి. అంటే ఎవరైతే విదేశాలకు ప్రయత్నిస్తూ ఉంటారో ఆ ప్రయాణాలు సక్సెస్ అవుతాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. స్త్రీ పరిచయాలు, అధికారులతో విరోధాలు, పనిభారం పెరగటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ అదనపు రాబడి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కొంచెం కొన్ని కొన్ని పరిస్థితుల్లో, కొన్ని కొన్ని సమయాలలో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది కర్కాటక రాశి వారికి.